C P S విధానాన్ని వెంటనే
స్టేట్ మొత్తం
స్టేట్ మొత్తం సార్ లంచ్ అవర్లో ఈరోజు తహసీల్దార్ గారికి అప్లికేషన్ సార్.
స్టేట్ మొత్తం
ఇది యూపీఎస్ విధానం రాష్ట్రంలో అమలు చేయొద్దని, ఓపీఎస్నే కంటిన్యూ చేయాలి, ఓపీఎస్ ఏప్రిల్ ఫస్ట్ నుంచి యూపీఎస్ని కేంద్ర ప్రభుత్వం అమలు చేయాలని, రాష్ట్ర ప్రభుత్వాలు కూడా దీన్ని అమలు చేయాలని ఆదేశించారు. దానికి వ్యతిరేకంగా లంచ్ అవర్లో
ఓపీఎస్ కూడా కాదు సార్, సిపిఎస్ సిపిఎస్
యూపీఎస్ విధానాన్ని సవరించుకుంటూ యూపీఎస్ తీసుకొచ్చింది. అంటే దానివల్ల నష్టం ఉందని వాళ్ళే ఇండైరెక్ట్ ఒప్పుకున్నారు, కేంద్ర ప్రభుత్వం ఒప్పుకున్నట్టు ఒక రకంగా. ఇన్ని రోజులు మేము ఏదైతే వాదన వినిపిస్తున్నాం దానివల్ల దాన్ని అమెండ్మెంట్స్ చేస్తున్నారంటే కారణం ఏంటంటే దాన్ని అది వాళ్ళు తెచ్చిన విధానం వేస్ట్ అన్నట్టు.
పెన్షన్ అనేది ఇంతకుముందు పెన్షన్ అనేది లేకుండే, ఇప్పుడు ఒక పెన్షన్ అనేది తెచ్చింది. ఇది last
We want Justice. We want Justice. Abolish U P S. U P S. Abolish. U P S. Abolish. U P S. We want Justice. We want Justice. గౌరవ తహసీల్దార్ గారు. అందరు అన్న ఫస్ట్ స్లోగన్ ఇవ్వండి రా, స్లోగన్స్ ఇవ్వండి రా. సిపిఎస్ విధానాన్ని వెంటనే, సిపిఎస్ విధానాన్ని వెంటనే. We want we want we want we want O P S. We want O P S. We want O P S. Abolish U P S. Abolish U P S. Abolish U P S. We want C P S విధానాన్ని వెంటనే, సిపిఎస్ విధానాన్ని వెంటనే.
అంటే మన వ్యవస్థను కాపాడుకోవాలి కదా సార్.
అరే ఇంక్లూడింగ్ ఎంఆర్ఓ ఆఫీస్ స్టాఫ్ కూడా, మేము ఆల్ స్టాఫ్ ఆవాజ్ దో. We want Justice. We want Justice. We want Justice. We want O P S. We want O P S. We want O P S. ఆవాజ్ దో, ఆవాజ్ దో. జై పిఆర్టీయు, జై జై పిఆర్టీయు, జై జై పిఆర్టీయు.
నా పేరు Cheeti Bhupathirao, P R T U state association president. కేంద్ర ప్రభుత్వం టూ థౌజండ్ ఫోర్ జనవరి ఒకటి నుంచి CPS విధానాన్ని దేశవ్యాప్తంగా ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. అదే విధానాన్ని two thousand four September first నుంచి మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. ఆ CPS విధానంలో సవరణ తీసుకొస్తూ కేంద్రం కొత్తగా గెజిట్ నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఆ ఆ గెజిట్ నోటిఫికేషన్ ఎప్పుడు ఫస్ట్ నుంచి ఇంప్లిమెంట్ కావడం జరుగుతుంది. మేము పిఆర్టీ సంఘంగా మేము ఫస్ట్ నుంచి మొ మొట్టమొదటిగా CPS విధానాన్ని రద్దుకే మేము ఒత్తిడి తీసుకొస్తున్నాం ప్రభుత్వాల పైన. అలాగే ఇప్పుడు ప్రభుత్వం ఏదో మళ్ళీ దానిలో సవరణ చేస్తూ యూపీఎస్ అని చెప్పి కొత్త విధానాన్ని ఏదో అంటగట్టాలని ప్రయత్నిస్తుంది. మొత్తంగా CPS విధానం రద్దయి మేము పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ఆ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ సర్వీస్ రూల్స్ ప్రకారం ఏదైతే ఓల్డ్ పెన్షన్ సిస్టమ్ ఉందో దాన్ని మేము పునరుద్ధరించాలని చెప్పి కోరుకుంటూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా తహసీల్దార్ కార్యాలయంలో లంచ్ అవర్ వినతి పత్రాలు ఇవ్వడం జరుగుతుంది.
పిఆర్టీయు టిఎస్ రాష్ట్ర శాఖ పిలుపు మేరకు ఈరోజు అన్ని మండల కేంద్రాల్లో కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన యూపీఎస్ విధానాన్ని వ్యతిరేకిస్తూ తహసీల్దార్ కార్యాలయంలో వినతి పత్రం లంచ్ అవర్లో ఇవ్వడం జరిగింది. అయితే రెండు వేల నాలుగుకు ముందు ఓపీఎస్ ఓల్డ్ పెన్షన్ స్కీమ్ ఉండేది. ఒకటి రెండు వేల నాలుగు తర్వాత కేంద్ర ప్రభుత్వం ఎన్పిఎస్ ప్రవేశపెట్టింది, నేషనల్ పెన్షన్ స్కీమ్. దాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఫస్ట్ సెప్టెంబర్ రెండు వేల నాలుగు నుంచి CPS విధానాన్ని మన రాష్ట్రంలో ప్రవేశపెట్టడం జరిగింది. అంతకుముందు ఓల్డ్ పెన్షన్ స్కీమ్లో ఉన్న సౌలభ్యాలు దీనిలో లేకపోవడం తెచ్చి చేత మేము ఎన్నో ఉద్యమాలు చేయడం చేత మొన్న ఎన్నికలకు ముందు కేంద్ర ప్రభుత్వం ఒక కమిటీని వేయడం జరిగింది, సోమనాథ్ కమిటీ. ఆ కమిటీ రిపోర్టు మొన్న ఇవ్వడం జరిగింది. ఆ కమిటీలో ఎన్పిఎస్ మరియు ఓపీఎస్ను మిక్స్ చేస్తూ యూపీఎస్ అనే కొత్త పెన్షన్ స్కీమ్ను తీసుకురావడం జరిగింది. దాన్ని సోమనాథ్ కమిటీ సిఫారసులను మొన్న కేంద్ర క్యాబినెట్ ఇరవై మూడు ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు రోజు ఆమోదించి మొన్నటి శనివారం కేంద్ర ఆర్థిక శాఖ ఒక నోటిఫికేషన్ జారీ చేయడం జరిగింది. ఈ యూపీఎస్ సిస్టము ఒకటి ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు నుంచి అమలు చేయబోతున్నాం. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు దాదాపు ఇరవై మూడు లక్షల ఉద్యోగులని ఇవి రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఇంప్లిమెంట్ చేయవచ్చని ఒక సలహా ఇవ్వడం జరిగింది. అయితే గతంలో సిపిఎస్ విధానంలో ఎవ్రీ మంత్ ఉద్యోగి జీతం నుండి బేసిక్ నుంచి టెన్ పర్సెంట్ కట్ చేస్తూ ప్రభుత్వం ఒక ఫోర్టీన్ పర్సెంట్ కలపడం జరిగింది. దాన్ని అవి రెండింటిని కలిపి స్టాక్ మార్కెట్లో పెట్టి వాటి వచ్చిన లాభాదాల లాభాల ఆధారంగా పెన్షన్లు ఉద్యోగి విరమణ తర్వాత సిక్స్టీ పర్సెంట్ రిటైర్ అయిన అప్పుడు ఫార్టీ పర్సెంట్ మిగతా పెన్షన్గా ఇవ్వడం జరుగుతుంది. అయితే మన ఉద్యమాల ద్వారా మన కేంద్ర ప్రభుత్వం మళ్ళీ ఒక యూపీఎస్ విధానాన్ని తీసుకురావడం జరిగింది. ఆ యూపీఎస్ విధానంలో అప్పుడు ఇప్పుడు కట్ చేస్తున్న టెన్ పర్సెంట్ మళ్ళీ అదే విధంగా కొనసాగిస్తూ ప్రభుత్వం ఎయిటీన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ దానికి కలుపుతుంది. అయితే గతంలో పెన్షన్ లేకుండా ఈ యూపీఎస్ విధానంలో పెన్షన్ ఏం చేస్తున్నారంటే ఉద్యోగి విరమణ అప్పుడు పన్నెండు నెలల జీతంలో యావరేజ్ చేస్తూ దాన్ని ఫిఫ్టీ పర్సెంట్ పెన్షన్గా ఇవ్వాలని సిఫారసు చేసింది. అంతేకాకుండా ఒక ఇరవై ఐదేళ్ళ సర్వీస్ ఉన్న ఉద్యోగులకు మాత్రమే, ఇరవై ఐదేళ్ళ పైబడి సర్వీస్ చేసిన ఉద్యోగులకు మాత్రమే ఇది వర్తిస్తుంది. ఇరవై ఐదేళ్ల కన్నా తక్కువ పనిచేసిన వాళ్ళకు ప్రపోర్షనేట్గా పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. పది సంవత్సరాల కన్నా తక్కువ చేస్తే కేవలం పదివేలు పెన్షన్ మాత్రమే ఇవ్వాలని కేంద్ర ప్రభుత్వం సోమనాథ్ కమిటీ సిఫారసు చేయడం జరిగింది. అయితే మళ్ళీ ఉద్యోగి పెన్షనర్ ప్రమాదవశాత్తు చనిపోతే ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ పెన్షన్గా ఇవ్వాలని కూడా సోమనాథ్ కమిటీ సిఫారసు చేయడం జరిగింది. గతంలో ఓపీఎస్లో ఉన్న విధంగా ఎప్పుడైతే ఉద్యోగి విరమణ చెందుతాడో లాస్ట్ పేలో ఫిఫ్టీ పర్సెంట్ పెన్షన్గా ఉండే విధానం, టెన్ పర్సెంట్ కట్ చేసే విధానాన్ని రద్దు చేసి పాత విధానాన్నే కొనసాగించాలని రాష్ట్ర ప్రభుత్వం గత ఎన్నికల మేనిఫెస్టోలో ఏ విధంగానైతే చెప్పిందో పాత పెన్షన్ విధానాన్ని కొనసాగిస్తామని కేంద్ర ప్రభుత్వం ప్రతిపాదించిన యూపీఎస్ విధానం జోలికి వెళ్లకుండా ఓపీఎస్ను అమలు చేయాలని ఈరోజు పిఆర్టీయు డిమాండ్ చేయడం జరుగుతుంది. ఇక ముందు కూడా రాష్ట్ర ప్రభుత్వం అమలు చేసిన పక్షంలో ఉద్యమం చేయడానికి కూడా పిఆర్టీయు టీఎస్ రాష్ట్ర శాఖ సిద్ధంగా ఉన్నది.